అండి అందరికి నమస్కారం. ఈ పూట అయితే ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అసలు అద్దరిపోయిందండి బాబు. వాళ్ళ కలెక్షన్ అయితే రెండు కన్నులకి కన్నుల పండగలా ఉంది అనమాట. ఇదేసరికి ప్యూర్ ఆర్గంజా జార్జెట్ అండి. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది అండ్ వెరీ లైట్ వెయిట్ ఉంటుంది అండ్ వెరీ సాఫ్ట్ ఉంటుంది. ఆర్గంజా అంటే బేసిక్గా మనం రఫ్ తగులుతుంది అనుకుంటాం కదా, సో రఫ్నెస్ ఉండదండి. ఫుల్ ఫాలింగ్తో బ్యూటిఫుల్ కలెక్షన్ అండ్ బెస్ట్ ప్రైస్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో మంచి లావెండర్ కలర్ అండి. మీకు గోల్డ్ వీవింగ్ అయితే వచ్చింది, ఈ మాదిరి వీవింగ్ అయితే ఇచ్చారు. అండ్ ఒక శారీ వచ్చేటప్పటికి మీకు ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ కూడా ఉండదండి. సో అంత లైట్ వెయిట్ అయితే ఉంటుంది. జస్ట్ ఇవేంటి అంటే ఓన్లీ ఫోర్ శారీసే ఉన్నాయండి. యాక్చువల్గా ఈ వీడియో కాల్లో సెలెక్ట్ అయిపోయినాయి అనమాట, వేరే వేరే కంట్రీ ఆమెకి. సో మిగతావి మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కలెక్షన్. Don't miss collection అండి. కలెక్షన్ అయితే అస్సలు మిస్ మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఫర్ ఫోర్టీన్ డబల్ నైన్కి మీకు బ్యూటిఫుల్ శారీస్ అందుబాటులో ఉన్నాయి. ఓన్లీ ఫోర్ శారీసేనండి. వైలెట్ లావెండర్ మిక్స్డ్ వైలెట్ ఉంది, పింక్ బేబీ పింక్ ఉంది, ఆరెంజ్ ఉంది, అదేవిధంగా పర్పుల్ ఉంది. జస్ట్ ఫోర్ శారీస్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఈచ్ వన్ శారీ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీకు బ్యూటిఫుల్ శారీ అందుబాటులో ఉంది. సూపర్ క్వాలిటీ అండి. యాక్చువల్గా శారీస్ ఉండే కానీ ఇదిగోండి మొత్తం ఇవన్నీ కూడా బుకింగ్ అయిపోయినాయి అనమాట. అవన్నీ కూడా బుకింగ్ అయిపోయినాయి. ఆ బ్యాక్ సైడ్ కూడా బుకింగ్ అయిపోయినాయి. సో ఇవి మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయి. సో ఒక ఫోర్ శారీస్ మీకు ఐడియా వస్తుంది కదా, అందుకని చెప్పేసి వీడియో పెట్టాను. బట్ క్వాలిటీ అయితే అస్సలు అద్దరిపోయిందండి. చాలా beautiful quality and very light weight ఉంటుంది. ప్యూర్ ఆర్గంజా జార్జెట్ అనమాట. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది మెటీరియల్. ఓకేనా, దీని మీద వేసేయండి. నెక్స్ట్ వన్ అండి. సో బ్యూటిఫుల్. ఇది ఆర్గంజానా క్రేపా నాకే అర్థం కావట్లేదు, ఎందుకంటే ఎంత బెస్ట్ ఉందండి. షైనింగ్ వచ్చేసరికి మీకు క్రేప్ షైనింగ్ ఉంది, బట్ ఫీల్ వచ్చేసరికి ఆర్గంజా ఫీల్ అయితే ఉంది. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళు చిట్ పళ్ళు వస్తుంది, పళ్ళుకి ఇలాగా టాజల్స్ వస్తాయి. అండ్ పళ్ళు ఏ కలర్ వచ్చిందో అదే కలర్ బ్లౌజ్. అండ్ మనకి హాఫ్ అంతా కూడా మనకి ఇలాగ స్కర్ట్ బార్డర్ అయితే వస్తుందండి. మీకు మొత్తం శారీ నడుము వరకు కూడా ఇలాగ స్ట్రైప్స్. ఒకసారి నేను శారీ డ్రాప్ చేసి చూపిస్తాను, ఒకసారి ఇలా వేసుకోండి. ఎక్సలెంట్గా ఉందండి శారీ మాత్రం అద్దరిపోయిందండి. ప్రజెంట్ మంచి డిమాండింగ్ ఉన్నాయండి శారీస్కి, ఫుల్ మార్కెట్ వాల్యూ ఉందండి. చాలా బాగున్నాయి శారీస్. అండ్ వేర్ చేస్తే అవుట్లుక్ కూడా ఎంత అందంగా వస్తుందండి. ఎంత బాగుందండి పీస్, బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. జస్ట్ ఇవి కూడా ఎన్నో లేవు, ఒకసారి నేను చూపిస్తాను. ఇవి కూడా ఇదేనండి ట్రై చేయడం, బట్ అయిపోయింది మనకి మేడం గారు ఆర్డర్ మీద అయిపోయినాయి అనమాట. సో చాలా రీజనబుల్ ప్రైస్ అండి. అండ్ దీని price also fourteen double nine అండి, పద్నాలుగు తొంభై తొమ్మిది, ఫ్రీ షిప్పింగ్లో అవైలబిలిటీలో ఉన్నాయి. ఇందులో ఉన్న కలర్ డిజైన్స్ చూపిస్తా. అన్ని ప్యాటర్న్స్ ఒకలానే ఉన్నాయి కానీ ఇదిగోండి ఒకసారి చూడండి. సో ఇట్లా దీనికి పర్పుల్ వస్తుంది బ్లౌజు, లైట్ ఉల్లిపొట్టు కలరు. ఇది ఉల్లిపొట్టు కలర్కి మస్టర్డ్ వస్తుందండి. మాకు డ్రా టిక్ మార్క్ చేసి పెట్టండి, ఎందుకంటే అన్ని లైన్స్ కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ లేకుండా ఉంటాము. టిక్ మార్క్ చేసి పెట్టండి. బట్ ఏ శారీ అయినా తీసుకోండి, ట్రస్ట్ చేయండి, మీ వార్డ్రోబ్లో బెస్ట్ శారీ అయిపోతుంది. అండ్ లుక్ వైజ్ చూసారా, మీకు క్రేప్ ఫీల్ ఉంది, బట్ ఇది ఆర్గాంజా అండి. చాలా బాగుంది. ఏదో చెప్పారు షాప్లో, మనకి నేమ్ నాకు అది కూడా గుర్తులేదు. సో లావెండర్ కలర్ అండి, beautiful lavender colour and border చూసుకోవచ్చు, చాలా బాగుంది. అండ్ లైట్ పిస్తా కలర్కి గ్రీన్ కలర్ అండి, ఇది ఇంకా బాగుంది చీర.
చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి శారీ. అండ్ ఇదొక శారీ అండి, అద్దరిపోయినాయి అసలు శారీస్ అయితే మాత్రం. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. వర్తబుల్ ప్రైస్ అనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దు ఎవరు కూడాను. సో చూసుకోవచ్చు మీరు. దీనికి మధ్యలో సేమ్ ప్యాటర్న్ ఇది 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 ఓన్లీ పింక్ పింక్ వచ్చాయి. ఇది వచ్చరికి కొంచెం మస్టర్డ్ పింక్ పింక్ వచ్చాయి ఇలాగా. ఇవే ఉన్నాయి. ఇవి కూడా ఇవి కూడా యాక్చువల్గా అయిపోయినాయి కొన్ని శారీస్. రిమైనింగ్ శారీస్ మీకైతే పెట్టామన్నమాట. ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా తీసేసుకోండి. అండ్ ఇదిగోండి పళ్ళు పాట్, అలా అదే విధంగా బ్లౌజ్ ఎంత క్వాలిటీతో ఇచ్చారండి బ్లౌజ్, చాలా బాగుంది శారీ. అండ్ దీని pricing also only for the price of fourteen double nine అండి. అండ్ ఇవే కాకుండా ఎప్పటి నుంచో నాకు ఈ చీరలు పెట్టాలని ఉందండి. ఎప్పటి నుంచో ఈ శారీస్ ఇన్స్టాలో ట్రెండ్ అయినప్పటి నుంచి పెట్టాలని ఉంది. కానీ ఏమంటే మనకు కూడా రావాలి కాబట్టి సో కొంచెం వెయిట్ చేసామన్నమాట. ఇందులో టూ టైప్స్ ఆఫ్ క్లాత్స్ ఉన్నాయండి. ఇది వచ్చరికి ప్యూర్ చినాన్ అనమాట. చినాన్లో బాందేజ్ వచ్చింది. మీరు చినాన్ అయినా చూడండి, ఇందులో బాందిని అయినా చూడండి, ఇన్స్టాగ్రామ్స్లో ఒక్కొక్క చీర వాల్యూ వచ్చినప్పటికి రెండు వేల నుంచి మూడు వేలు మధ్యలో ఉన్నాయండి. ఫ్యాబ్రిక్స్తో సహా చెప్తున్నా నేను. సో ఫ్యాబ్రిక్స్తో సహా చెప్తున్నా. ఇది డోలా ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా ఉందో చూపిస్తాను. ఇది డోలా ఫ్యాబ్రిక్ త్రీ థౌజండ్ అబవే ఉన్నాయి. అండ్ ఇది వచ్చరికి చినాన్ ఫ్యాబ్రిక్. అండ్ బ్యూటిఫుల్ శారీకి బ్యూటిఫుల్ బ్లౌజ్. అండ్ ఇది చిట్ పళ్ళు అండి. శారీ ఓవరాల్ ఇలా వస్తుంది. అండ్ మంచి బాందిని అనమాట. నాకు ఎప్పటి నుంచో అండి సీరియస్గా నేనే ఒకటి కొనుక్కోవాలని అనుకున్నాను. నా మా ఫ్రెండ్ కూడా ఒక ఆమె ఇలా వేర్ చేశారనమాట ఒక చిన్న ఫంక్షన్లో. అప్పటి నుంచి నాకు ఇది తీసుకోవాలని ఉండే. చూపిస్తా చూపిస్తా. సో ఇది చినాన్ ఫ్యాబ్రిక్ అండి. సో ఇది వచ్చేసరికి మీకు చినాన్ ఫ్యాబ్రిక్ అవుట్లుక్ ఇలా వస్తుంది. ఇది శారీ అవుట్లుక్ అండి. బ్లౌజ్ మీకు చెప్పాను కదా, దీనికి మిస్టేక్ ఏంటి అంటే ఇదిగోండి ఇలాగ మీకు అక్కడక్కడ బార్డర్ ఉంది కదా. సో జస్ట్ ఇలాగ మిస్టేక్ రాబట్టేనండి. ఇవి కూడా మనకి ప్రైజ్లెస్లో వస్తుందంటే రీజను ఇలా రాబట్టే జస్ట్ అక్కడక్కడ కొంచెం ఇలాగ అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, ఇదిగోండి ఇలాగ బార్డర్లో మీరు ఒక్కసారి జస్ట్ సన్నగా మడత పెట్టి కుట్టించేసేసుకోండి అండి, మీకేం ఇబ్బంది ఉండదు. ఒక్కసారి పళ్ళు సైడ్ అంతా కూడా దాన్ని ఏమంటారు ఓవర్లాక్ చేయించేసుకోండి, సరిపోద్ది. అంతకుమించి ప్రాబ్లం ఏమి ఉండదు. దాన్ని ఏం చేయలేము కాబట్టి జస్ట్ ఓవర్లాక్ చేయించేసుకోండి. ఇది చినాన్ అండి. అందులో ఆ డిజైన్ చూసారు కదా, ఇప్పుడు చూపిస్తే ఇది కూడా చినాన్ ఫ్యాబ్రికేనండి. అండ్ రీజనబుల్ ప్రైస్ అండి, seriously very reasonable price, just for sixteen double nine అండి. పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఈ బ్యూటిఫుల్ శారీ మీకు అందుబాటులో ఉన్నాయి. ఈ ఇలాంటివి చూపించండి ముందు, లేవా ఇంకా? ఈ క్లాత్లో చూపించండి, ఈ క్లాత్లో లేవుగా. సో ఈ క్లాత్లో జస్ట్ టూ శారీస్ ఉన్నాయండి. ఒకదానికి పింక్ బార్డర్ వచ్చింది, ఒకదానికి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. ఈచ్ వన్ శారీ పదహారు తొంభై తొమ్మిది రూపాయలు. ఓకేనా. ఇప్పుడు నేను ఇప్పుడు మీకు మూడు వేల ఆరు వందలు చూపించాను కదా, same quality same sari, no doubt అండి. అందులో ఇది డోలా అండి, ప్యూర్ డోలా వస్తుంది, సేమ్ శారీ సేమ్ క్వాలిటీ అండి. సో హోల్సేల్ షాప్స్లో కూడా ఈ శారీస్ ప్రైస్ అనేది చాలానే ఉంది. అండ్ దీని ప్రైజింగ్ వచ్చేటప్పటికి ఎయిటీన్ డబల్ నైన్ అండి, పద్దెనిమిది తొంభై తొమ్మిది అండి. ఎయిటీన్ డబల్ నైన్కి మీకు ఈ శారీ ఉంది. హండ్రెడ్ పర్సెంట్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వర్తబుల్ అండి. అసలు don't miss collection అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ. ఇందులో కూడా టూ పీసెసే ఉన్నాయి. సో చూసుకోవచ్చు, ఇది కింద గ్రీన్తో ఎండ్ అయింది, ఇదేమో మస్టర్డ్తో ఎండ్ అయింది అనమాట. సో రెండింటికి బ్లౌజెస్ కామన్గా పింకే వచ్చాయి. ఓకేనా? ఇదేమంటే కార్నర్ అండి, ఏమన్నా మరి దాన్ని ఏమంటారు, కటింగ్లో ఎక్సెస్ కటింగ్లో పోతుంది, ఇబ్బంది ఉండదు. ఓకేనా? ఇది విషయం అండి. ఈ శారీస్ ఇది ప్యూర్ డోలాలండి. ఇందులో కొంచెం చెప్పి చూపించాను కదా, చినాన్స్ కూడా వచ్చాయి. బట్ చినాన్స్ కాదు, చినాన్స్ ప్రైస్ వేరే ఉండే అండ్ ఈ శారీస్ ప్రైస్ వేరే ఉండే. ఇది డోలా వస్తుందండి, మీకు ప్యూర్ డోలా వస్తుంది. ఫ్యాబ్రిక్ ఐడియా ఉన్న వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ బయట మార్కెట్తో ప్రైజింగ్ కంపేర్ చేసుకున్నాక తీసుకోండి. ఇవి డిజైనర్ పీసులు నేను కావాలని తెచ్చాను, అది కూడా వీడియో కోసం కాదండి, ఒక మేడం ఆర్డర్ మీద తెచ్చినటువంటి శారీస్ ఇవి. ఆమె కోసం నేను వెతికి మరీ తెచ్చాను ఈ చీరలు. జస్ట్ ఆమెది అయిపోయిన తర్వాత రిమైనింగ్ ఒక ఫోర్ టు ఫైవ్ ఎక్స్ట్రా తెచ్చుకుంటాం కదా, అలాగే మన కోసం మీకోసం అయితే నేను వీడియో పెడుతున్నాను. అదేవిధంగా వీటిల్లోనే మస్లిన్ డోలాలు విత్ బాందిని ఉన్నాయండి, నేను అవి కూడా చూపిస్తాను. సో పింక్ కలర్ అండి, ఇది అసలుకి మస్లిన్ డోలాలో మీకు ఇట్లా వస్తుంది. అండ్ బ్లౌజ్ అనేది చక్కగా మీకు ఇలా డోలా బ్లౌజ్ అయితే ఇచ్చారు. So just for fourteen double nine అండి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. ఈ చీర ఖరీదు వచ్చి మీకు పద్నాలుగు తొంభై తొమ్మిది. బ్యూటిఫుల్ శారీ అండి. శారీ అయితే మాత్రం అద్దరిపోయింది అసలు. పద్నాలుగు తొంభై తొమ్మిది సూపర్ పీస్ అండి. సో పళ్ళు part, blouse, all over sari ఎక్సలెంట్గా ఉందండి. పీస్ పీస్కి తగినట్టుగా క్లాత్, అసలు don't miss అండి, మిస్ అయితే చేసుకోవద్దు. చాలా అదిరిపోయింది అసలు ఫ్యాబ్రిక్. అండ్ ఇంకొకటి మనకి ఇది ఒక టమాటో కలర్లో కింద వచ్చేసరికి మనకి ఇక్కత్ ప్యాటర్న్ ఇచ్చారు. ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి. యాక్చువల్గా ఈ ప్యాటర్న్ నచ్చింది నాకు. సో ఈ టూ శారీస్ కూడా యాడ్ చేయించేసాం అన్నమాట. ఇది పళ్ళు అండి, ఇది blouse and all over sari. ఇది జస్ట్ ఏదో లైన్లా ఇచ్చారండి, ఏదో ఒక గ్రీన్ లైన్లా ఇచ్చారు, ఏం తెలియదు అంతగా చూస్తే కానీ తెలీదు. బట్ ఆల్ ఓవర్ శారీ అయితే గుడ్ ఉందండి, చాలా బాగుంది శారీ, అద్దరిపోయింది అసలు పీస్ అయితే మాత్రం. ఓకేనా? వీటిలో కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అండి ప్లేస్ చేసుకోండి. కలెక్షన్ అయితే అసలు మిస్ చేసుకోవద్దు, don't miss collection. యాక్చువల్గా ఈ అమ్మేసిన శారీ అనమాట. బట్ శారీ నా దగ్గర మళ్ళీ పక్కన ఉంది కదా, చూపిస్తున్నాను. ఇది అమ్మేసిందిలేండి. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంది. లుక్ వైజ్ మీకు ఫీల్ మాత్రం ఆర్గంజా ఫీల్, అంటే ఆర్గంజా జార్జెట్ ఫీల్ ఉంది. బట్ లుక్ వైజ్ మాత్రం క్రేప్ ఫీల్ ఉంది, అంటే షైనింగ్ అనేది క్రేప్ షైనింగ్ లా ఉంది. సో ఇది విషయం అనమాట. సో మంచి క్రేజీ ఉన్నాయండి మార్కెట్లో, మంచిగా క్రేజీగా ఉన్న నడుస్తున్నటువంటి ఆల్ టైమ్ హిట్ ఫేవరెట్ లాగా ఆన్లైన్లో ప్రజెంట్ హిట్లో నడుస్తున్నటువంటి శారీ. సో వీటిలో కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. So don't miss collection. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.